ఏం చేస్తున్నావు నేను?
నేను చికెన్ చెస్ట్ చేయడానికి ఇప్పుడే చికెన్ చెస్ట్ పీస్ తీసుకొచ్చినాను.
ఓకే.
దీంతో చికెన్ స్టిక్స్ చేస్తాను. ఎట్లా?
ఎలా?
ఫస్ట్ చికెన్ చెస్ట్ తీసుకొని దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దీన్ని హోల్స్ చేసుకోవాలి.
మొత్తమా?
మొత్తం చికెన్ చెస్ట్ పీస్ అంతా హోల్స్ చేసుకోవాలి ఇట్లా టూ సైడ్స్. ఈ హోల్స్ ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు ఈ మ్యారినేషన్ అంతా ఈ హోల్స్ గుండా పీసులకి బాగా పడుతుంది, టేస్ట్గా ఉంటాయి పీసులు.
అంటే స్టిక్స్ లాగా చేస్తావా?
స్టిక్స్ చేయడానికి నేను ఈ స్టిక్స్ తీసుకొచ్చాను.
ఓకే, ఇలా చేసి స్టిక్స్కి ప్లగ్ చేస్తుందా?
ఫస్ట్ దీన్ని మ్యారినేట్ చేయాలి.
ఓకే. చికెనే తిన్నావు కదా, మరి ఇది ఎలా తింటావు? నాన్ వెజ్ తిన్నావు కదా.
నేను నాన్ వెజ్ తిన్నాను. నేను మామూలుగా రెగ్యులర్గా ఎప్పుడో ఒకసారి తింటాను. అది కూడా నేను నీట్గా చేసుకొని బాగా చేసుకొని తింటాను. ఎందుకంటే ఇప్పుడు చికెన్లో ఏమేంటి అన్నీ వేస్తున్నారు, ఏంటో సూ అంటున్నారు, నా అమ్మో తినేకే భయం. అందుకనే సో ఇలా చిన్న చిన్న పీస్ కోసం ఫస్ట్ నేను పెరుగు తీసుకున్నాను.
గట్టిగా మాట్లాడు.
పెరుగు, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, కొంచెం కబాబ్ పౌడర్ మసాలా. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. లేదంటే నార్మల్ మన ఇంట్లో మసాలా చేసుకుంటే బెటర్. ఇప్పుడు నేను అంత చేసేంత ఓపిక లేదు కాబట్టి తెచ్చాను. అలాగే నేను చెప్పినట్టు చికెన్ స్టిక్స్ చేయడానికి స్టిక్స్ స్టిక్స్ అయితే మనకు కావాలి. సో ఇప్పుడు నేను మ్యారినేషన్ స్టార్ట్ చేస్తాను. చూడండి, కార్డ్
నార్మల్గా కబాబ్కి కర్డ్ అయ్యారు కదా.
వేస్తారు, మనకు తెలియదు అంతే. కార్డ్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, పీసులకి బాగా ఉంటుంది. సో దీంట్లో కొంచెం పసుపు, పసుపు ఎందుకంటే మనకి స్మెల్ రాకుండా ఉన్నందుకు. మీకు సరిపడంత కారం, నేనైతే చాలా స్పైస్ తింటాను, సో కారం వేసాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, అసలైన ఇంగ్రీడియంట్ ఇది లేకపోతే మనకి ఏ పని జరగదు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా మీకు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదే సాల్ట్. సాల్ట్ లేకుండా మనకి ఏ వంట కూడా టేస్ట్ అనేది ఉండదు. సో కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి పేస్ట్, ఓకే, వాటర్ మాత్రం యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేశారంటే ఇంకంతే, మీరు నీళ్ళు నీళ్ళు తినాల్సింది. ఆల్రెడీ మనం కాడేసాం కాబట్టి కొంచెం మాయిశ్చరైజింగ్గానే ఉంటుంది. సో వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఇలా యాడ్ చేసిన తర్వాత మీకు కౌంట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ నూనె యాడ్ చేసుకోండి.
Food colour
No no food colour, I won't use any food colours. కొంచెం నూనె వేయండి. నూనె వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని బాగా పొడిచి పొడిచి ముక్కలు చేసినటువంటి చికెన్ పీసెస్ని దీంట్లో వేసి మనం దీన్ని బాగా మ్యారినేట్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత మ్యారినేట్ చేసి దీన్ని ఇలా బాగా కలిపిన తర్వాత మీకు ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కావాలంటే కబాబ్ పౌడర్ యాడ్ చేసుకోండి. అదంతా వచ్చి పట్టుకుంటుంది. బట్ ఎంత కబాబ్ పౌడర్ యాడ్ చేసినా అది మీకు ఆయిల్లో కాలిన తర్వాత మీకు లేయర్ లేయర్గా తెలుస్తుంది, మీకు బాగుండదు. సో తక్కువ వేసుకోండి. నేను సో మనం దీన్ని ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడదాం.
పట్టదు.
డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ వేడేలో మనము మనం చేసుకున్నటువంటి ఈ మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని ఈ స్టిక్స్లో అంటించుకుందాం. ఇలా
అంటే స్టిక్ స్టిక్కే ఆయిల్లో అలానే
స్టిక్ స్టిక్కే డైరెక్ట్ ఆయిల్లో డీప్ ఫ్రైలో చేసే పొటాటో పొటాటో చేస్తారు కదా ఇట్లా.
లైక్ పొటాటో
This is called chicken sticks. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. సో ఒకటి ఒకటి కొంచెం చికెన్ స్టిక్స్ కొంచెం పలుచగా ఉన్నాయి యాక్చువల్లీ.
చాలే, ఒక కొంచెం
సో ఒక్కొక్క దానికి ఐదు పీసులు. నేను ఒక స్టిక్కే అవుతుంది అనుకున్నాను, బట్ పర్లేదు, ఐదు మూడు స్టిక్స్ అవుతున్నాయి. హ్యాపీగా జుర్రేయచ్చు. హన్షుకు ఒక స్టిక్, నాకు రెండు స్టిక్స్.
నాకు
నీకేం లేదు, ఊరికే అయిపోయాను. తలా ఒక స్టిక్. హన్షు ఎక్కువ తింటా కాబట్టి హన్షు స్టిక్ కూడా రెండు పీసులు నాకు. అమ్మో ఏమో చెప్పలేము, మన హన్షు తింటే తినవచ్చు. హన్షు ఎన్ని తింటే అన్ని హన్షుకి.
కరెక్ట్గా త్రీ స్టిక్ అవన్నీ వచ్చాయి కదా.
ఏమో లక్కీస్ కట్ చేసినట్టుగా కరెక్ట్గా ఒక్కోదానికి ఫైవ్ పడితే ఒక టూ పీసెస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
ఓకే, వీటికే పెట్టేయలే.
సో దీనికి ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి దీనికి ఒకటి, ఇది కొంచెం పలుసగా ఉంది కాబట్టి దీనికి ఒకటి పెట్టాను. సో రెడీ మన స్టిక్స్. చూడండి ఎంత ఎంత వేస్ట్ మసాలా, ఇదంతా ఏం చేయలేం, పడేయాల్సిందే. దీనికి ఈ మిగిలిపోయిన గ్రేవీ కావాలంటే ఇట్లా మనము ఈ స్టిక్స్ మీద ఇట్లా అంటించుకోవచ్చు. కొంతమంది అంటే డబల్ సైడ్ కాలుస్తారు కదా, కాల్చినప్పుడు కావాలంటే ఒకసారి ఇంకోసారి యాడ్ చేసుకోవచ్చు. అయినా వద్దులేండి, ఒకసారి కాలుస్తే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడైంది. దీన్ని ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ పైన మాడిపోతుంది, లోపల ఏమీ కుక్ అవ్వదు. సో మంటను మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ స్టిక్స్ని డైరెక్ట్గా దాంట్లో అంతే అన్నీ మనం పెట్టుకున్న ఎన్ని పడితే అన్ని ఇలా యాడ్ చేసుకోవడం. యాడ్ చేసుకున్న తర్వాత నేను చెప్పినట్టుగా మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా కుక్ చేసుకున్నాము. కుక్ అయిన తర్వాత చూద్దాం. బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా పచ్చిగా తినద్దు చికెన్ ఇది అసలే వాళ్ళు ఎన్నిసార్లు చేసారో తెలియదు మనకి. సో మంచిగా కుక్ చేసుకోండి. స్టిక్స్ ఆల్మోస్ట్ కుక్ అయింది, ఇంకొక టూ మినిట్స్. సో చెప్పినట్టుగానే గైస్ మిడిల్ మీడియం ఫ్లేమ్లో చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అట్లా పైనంతా రెడిష్ అవ్వకుండా బాగా కుక్ అయింది, లోపలంతా క్రిస్పీ క్రిస్పీగా అయింది. వెల్ కుక్డ్ అనమాట ఇది. సో ఇలా వెల్ కుక్ చేసుకొని కొంచెం మన ఎంత నేను జస్ట్ ఒక పావు కేజీ చెస్ట్ పీస్ తీసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి మంచి మంచి tasty tasty chicken sticks ready అయిపోయినాయి. ఎక్కడెక్కడికో వెళ్ళేసి వాళ్ళు ఎప్పుడు ఆయిల్ వాడతారో తెలియని దానికి మనము మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోలేం కదా. సో ఇలా చేసుకొని తినండి, టేస్టీగా ఉన్నాయి. ఆల్రెడీ మా మిస్సెస్ టేస్ట్ చేశారు, బాగుందంట. నేను ఇంకా టేస్ట్ చేయలేదు, నేను చికెన్ తినడం మానేశాను, ఇంతకుముందు తినేవాడిని. అదే నాన్ వెజ్ అంటే చాలామందికి నిమ్మకాయ ఎలా కట్ చేయాలో తెలియదు. మొత్తం జ్యూస్ తీయాలంటే చాలా సింపుల్గా నేను చెప్పినట్టు కట్ చేయండి. ఫస్ట్ నిమ్మకాయని ఒక సైడ్లో ఒక పీస్ కట్ చేసుకోండి ఇట్లా. నెక్స్ట్ ఇంకొక సైడ్లో ఇట్లా టూ పీసెస్ కట్ అయింది. నెక్స్ట్ దీన్ని ఇలా సైడ్లో ఇట్లా ఇట్లా ఒక నిమ్మకాయని ఫైవ్ పీసెస్గా కట్ చేస్తే మనకి ఇది చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా ఇట్లా అనగానే దీంట్లో ఉండే పల్పు అంతా కిందకు వచ్చేస్తుంది. సో ఇలా కట్ చేయండి ఫ్రెండ్స్.
వేడి వేడి చికెన్ స్టిక్స్, ఆనియన్ అండ్ నింబు రెడీ. సో వెళ్ళేసి ఫస్ట్ మన అన్షకి టేస్ట్ చూపిద్దాం.
ఎలా ఉంది అంశు?
సూపర్ అన్న, సూపర్ సూపర్. నిజంగా నేను ఇలా వస్తాను అనుకోలేదు.
అంశు బాగుందా? బాగుందా అంశు?
అంశు టేస్ట్ ఎలా ఉందన్నా? బాగుందా? కావాలా? సో అంశు ఇది బాగా నచ్చాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి తినండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయని.